ఈరోజు తెలుసుకొని చెప్తున్నా, నేనే చెప్తున్నా, ఎవరిని పడితే వాళ్ళు నమ్మొద్దు. అందరూ వాక్యాన్ని చూపించి చాలా మందిని మోసగిస్తున్నారు. పైకి గొర్రె చర్మము కప్పుకొని లోపల క్రూరమైన తోడేలలాగా ప్రవర్తిస్తున్నారు. దైవ జనాంగమా, జాగ్రత్తగా విను. రేపొద్దున నేను వీని చేతిలో మోసపోయానయ్యా, వీని వీని మాటల చేత మోసపోయానయ్యా, వీని చేతిలో నేను మోసపోయానయ్యా అంటే ప్రభు దాన్ని అంగీకరించడు. ఎందుకంటే ముందుగా చెప్పాడు, మీరు మనుషుల విషయమై జాగ్రత్తగా ఉండండి, నా పేరిట అనేకులు బయలుదేరుతున్నారు, నా పేరిట అనేకులు బయలుదేరుస్తున్నారు. బైబిల్ అడ్డం పెట్టుకొని, వాక్యాన్ని అడ్డం పెట్టుకొని, నాలుగు మాటలు నేర్చుకొని, నాలుగు పాటలు నేర్చుకొని, నాలుగు ఆరాధన చేసి నేర్చుకొని ఈరోజు చాలామంది బయలుదేరుతున్నారు. దైవజనుని చేతిలో నేను మోసపోయాను అన్న భ్రమలో నువ్వు బ్రతికితే ఒక మాట చెప్తున్నా వినండి. నీవు కలిగి ఉన్న కాపరి, నీవు కలిగి ఉన్న కాపరి, నీవు అనుసరిస్తున్న సంఘం బాగా వినాలి. ఆత్మ చెప్పు సంగతులు చెవి గలవారు విందురుగాక. ఆమేన్, హల్లెలూయా. నీవు కలిగి ఉన్న కాపరి, ఏ సేవకునైతే నువ్వు కలిగి ఉన్నావో, ఏ సేవకునైతే కలిగి ఉన్నావో, నీవు కలిగి ఉన్న కాపరి, నీవు వెళ్తున్నటువంటి సంఘము, ఏ సంఘానికైతే నువ్వు వెళ్తున్నావో బాగా వినాలి. ప్రాముఖ్యమైన మాటలు చెప్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. గంగిగోవు పాలు గరిటెనేను చాలట, కుండలు కుండలు ఎందుకు గాడిద పాలు? ఆమేన్, హల్లెలూయా. మీకు కావలసిన శ్రేష్టమైన కొద్ది మాటలైనా కూడా జాగ్రత్తగా వినండి. నువ్వు వెళ్తున్నటువంటి సంఘము, నీవు కలిగి ఉన్న సంఘము, నీ పైన ఉన్న సేవకుడు, వీరిద్దరూ ఈ రెండు చనిపోయిన తరువాత నిన్ను పరలోక రాజ్యానికి దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళాలి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఇది జరగటం లేదు ఎంత కాలములో, ఇది జరగటం లేదు ఎంత కాలములో. నేను సేవ చేస్తానని సేవకు రెడీ వస్తున్నారు చాలా మంది. కూటి కోసం కోటి విద్యలు అన్నట్లుగా సేవ కూడా ఒక కూటికో గుడ్డకో ధనానికో అమ్ముడు పోతున్నారు. ఈ లోకయాత్ర ముగించుకునే లోపు నువ్వు తెలుసుకోవాల్సిన ఒక నగ్న సత్యాన్ని నీకు చెప్పి నేను ముగించి వెళ్తున్నా. నువ్వు వెళ్తున్న నీవు కలిగి ఉన్న కాపరి, అది ఆ వ్యక్తి ఎవరైనా కానీ నిన్ను దేవుని సన్నిధికి తీసుకుని పోలేడా? నువ్వు కలిగి ఉన్న కాపరి దేవుని సన్నిధికి తీసుకుని పోయేవాడా? నీ కాపరి అనగా నీ సేవకుడు, అనగా నీ గురువు, అనగా నీ బాబు, ఎన్ని పేర్లు పెట్టుకున్నావో, అనగా నీ ఉపదేశి, ఎన్ని పేర్లు ఉన్నాయో నాకు తెలియదు.
నీవు కలిగి ఉన్న సేవకుడు చనిపోయిన తర్వాత తనకి ఇవ్వబడినటువంటి వాక్యము చేత నీలో ఉన్న శాప పాప అంధకార చీకటిని తొలగించి దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళేవాడా? లేకపోతే తన చేతికి ఇవ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తప్పుడు బోధలు బోధించి, నామకార్థ బోధలు బోధించి నీలో ఉన్న చీకటిని, అపవిత్రతను, పాపాన్ని తీసివేయక నిన్ను నరకాగ్ని గుండానికి ఈడ్చుకొని వెళ్ళేవాడా? ఈ రెండు విషయాల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు వెళ్తున్న సంఘం, నువ్వు అనుసరిస్తున్న సంఘం నీలో ఉన్న నిర్జీవ క్రియలను చంపేదా, లేకపోతే నీలో ఉన్న పాపపు కామపు కోరికలను రేకెత్తించేదా? నువ్వు కలిగి ఉన్న దైవజనుడు, నువ్వు వెళ్తున్న మందిరము నీకేం నేర్పిస్తుంది? నీలో ఉన్న చెడును తొలగించవేస్తున్నారా? నిన్ను ఇంకా చెడు వైపుకి ఈడ్చుకొని వెళ్తున్నారా? తప్పైన దాన్ని తప్పని ఖండిస్తున్నారా? ఏం చేస్తే నాకెందుకు, వాళ్ళు ఎట్లుంటే నాకెందుకు, వాళ్ళు ఏ టయానికి మందిరానికి వస్తే నాకెందుకు, వాళ్ళు సినిమాలు చూస్తే నాకెందుకు, సీరియల్ చూస్తే నాకెందుకు, వాళ్ళు మందిరానికి ఏ టైంకి వచ్చే నాకెందుకు, ఈ వారం వచ్చే ఎందుకు, వారం రాకపోతే ఎందుకు, ఎవరొచ్చే నాకేంటి, ఎవరు రాకపోతే నాకేంటి, నాకు రావాల్సిన కానుకలు నాకు వస్తున్నాయా లేదా, లేకపోతే పైనుంచి నన్ను పంపినాడు నెలకు నాకు జీతాలు ఇస్తున్నాడా లేదా? ఇది చూస్తున్నారండి, ఇది చూస్తున్నారు. జాగ్రత్తగా. ఎన్నో తప్పుడు బోధలు బయలుదేరాయి, ఎన్నో దుర్బోధలు బయలుదేరాయి. మనుషులను నిత్య నరకాగ్ని గుండానికి ఈడ్చుకొని వెళ్ళటానికి దుష్టుడైన అపవాది ఎంతో మాస్టర్ ప్లాన్తో ఉన్నాడు. నువ్వు సంవత్సరాల తరబడి ఎక్కడికెక్కడికో వెళ్తున్నావు, సంవత్సరాల తరబడి ఏ ప్రాంతానికో వెళ్తున్నావు, సంవత్సరాల తరబడి ఎంతో ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడికో, ఏ మందిరానికో, ఏ కాపరి దగ్గరకో పరుగులెడుతున్నావు. జాగ్రత్తగా విను. నీవు కలిగి ఉన్న కాపరి, నువ్వు వెళ్తున్న సంఘము, నీవు మరణించిన తర్వాత, నిద్రించిన తర్వాత నిన్ను పరలోక రాజ్యానికి తీసుకు వెళ్ళేవాడా, లేకపోతే నిత్య నరకాగ్ని గుండానికి తీసుకుని వెళ్ళేవాడా? ఈ రెండిటి మధ్య వ్యత్యాసము, తేడా నీకు తెలియకపోతే, ఈ రెండిటి మధ్య తేడా నీకు తెలియకపోతే నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. దైవజనుని యొక్క విలువ ఏమిటో మీకు తెలియపరుస్తున్నా. దైవజనుడు దేవుణ్ణి మోసుకొని ఏ ప్రాంతంలోకైతే వస్తాడో ఆ దైవజనునికి ఇచ్చిన ఆధిక్యత చెప్తున్నా. ఆఫ్టర్ ఆల్ ఒక మనిషి వాడు అభ్యసించినటువంటి ఆ విద్యలు, ఆ మాంత్రిక విద్యలు, కర్ణపిశాచి విద్యలు, ఆ అంత్రాలు మంత్రాలు.